వ్యభిచారం చేయమని ఒత్తిడి నిరాకరించిందని ప్రియుడు చాకుతో పొడిచిన హత్య. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు రాజోలు మండలం బి సావరం గ్రామం సిద్ధార్థ నగర్ లో ఓ వివాహిత యువతిని ఆమె ప్రియుడు దారుణంగా హత్య చేసిన ఘటన చోటు చేసుకుంది. స్థానికంగా నివాసం ఉంటున్న ఓలేటి పుష్ప ఇరవై రెండు గతంలో వివాహం చేసుకుని విడాకులు తీసుకుంది. అనంతరం షేక్ షమ్మా అనే యువకుడితో కలిపి గత ఆరు మాసాలుగా బి సావరం గ్రామంలో అద్దె ఇంట్లో సహజీవనం చేస్తోంది. షమ్మా గత కొన్ని రోజులుగా మద్యం తాగి పుష్పను వ్యభిచారం చేయాలని గొడవ పడుతూ ఒత్తిడి చేయడం ప్రారంభించాడు. బుధవారం రాత్రి పది గంటల సమయంలో నా వెంటే రావాలి అంటూ మరోసారి అదే విషయంపై వాదన చోటు చేసుకుంది. పుష్ప నిరాకరించడంతో కోపంతో షేక్ షమ్మా ఆమెను చాకుతో ఎడమ రొమ్ము మీద కాలిపై పొడిచి హత్య చేశాడు. దీనితో పాటు పుష్పని అడ్డుకునే ప్రయత్నం చేసిన ఆమె తల్లి గంగా సోదరుడిని కూడా గాయపరిచి పరారయ్యాడు. తీవ్రంగా రక్తస్రావం అయిన పుష్ప ఘటనా స్థలంలోనే మృతి చెందింది. సమాచారం అందుకున్న రాజోలు సిఐ నరేష్ కుమార్ ఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేశారు. నిందితుడు షేక్ షమ్మా కోసం రెండు టీములతో గాలింపు చర్యలు చేపట్టినట్లు పోలీసులు తెలిపారు.
నమస్కారం అండి, నేను రాజోలు సీఎం మాట్లాడుతున్నాను. బీసావరం విలేజ్ రాజోలు మండలంలో నిన్న నైట్ ఒక మర్డర్ ఒకటి జరిగింది. ఓలేటి పుష్ప ఆమె తన మొదటి భర్త విడిపోయి షేక్ షమీ అనే అతనితో ఆరు నెలలుగా సహజీవనం చేస్తుంది. అయితే అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు జరుగుతున్నాయి. నిన్న కూడా అతను బాగా తాగి రావడం వల్ల ఎందుకు తాగి వచ్చామని చెప్పి అనే విషయం మీద చిన్న ఇష్యూ జరిగి గొడవ జరిగింది. అతను ఫుల్గా తాగేసి అతను అమ్మాయి బ్రదర్ మీదను తల్లి మీద అటాక్ చేసాడు. అడ్డుకోవడానికి ఈ అమ్మాయి వెళ్ళింది. ఈ అమ్మాయిని విచక్షణ రహితంగా చెస్ట్ మీదను కాలు మీద పడవడం వల్ల రక్తస్రావం అయ్యి ఆమె అక్కడే చనిపోయింది. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ముద్దాయి ఇక్కడి నుంచి పారిపోవడం జరిగింది. సపరేట్గా టూ టీమ్స్ పెట్టాము. ముద్దాయిని వెంటనే తొందరలో పట్టుకుంటాం.